No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక గేరువా పుంజు అలాగే ఒక డేగ పెట్టను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముందుగా గేరువా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి సంవత్సరంన్నరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పద్దెనిమిది నెలలు దీనికి వయసుగా చెప్తున్నారు. పెట్టకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. పెట్ట రంగు వచ్చేసి డేగ పెట్ట, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా రెండు కూడా మంచి డబుల్ బాడీలకు సంబంధించిన పెట్టలుగా పెట్ట పుంజుగా చెప్తున్నారు. పుంజు వచ్చే కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే పెట్టకు సంబంధించిన కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. బ్రదర్ పేరు వచ్చేసి అబ్దుల్లా గారు. పాత వీడియోస్ కూడా చెక్ చేసుకోండి, చాలా వీడియోస్ ఉన్నాయి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.